రాయదుర్గం పురపాలక సంఘం సాధారణ బడ్జెట్ సమావేశం చైర్పర్సన్ పొరాల శిల్ప అధ్యక్షతన మంగళవారం ఉదయం పదకొండున్నర గంటల నుండి స్థానిక మున్సిపల్ కార్యాలయంలో జరుగుతోంది. రాయదుర్గం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ కాలవ శ్రీనివాసులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఏడాదికి గాను బడ్జెట్ కౌన్సిల్ సమావేశంలో ప్రవేశపెట్టారు. పలువురు సభ్యులు బడ్జెట్ పద్దులపై పలు ప్రశ్నలు లేవనెత్తారు. అధికారులు వాటికి సమాధానాలు ఇచ్చారు. సమావేశంలో మున్సిపల్ కమిషనర్ దివాకర్ రెడ్డి, వైస్ చైర్మన్లు శ్రీనివాస్ యాదవ్, వలీబాషా, పలువురు కౌన్సిలర్లు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
మందికి కనెక్షన్ ఇవ్వలేదు, కనెక్షన్ ఇచ్చినట్లు మన దగ్గర ఉంది. అంటే శాంక్షన్ అయిన తర్వాత మీరు రికార్డు చేయాలంటే తప్పు చేశారు, అవునా? ఎప్పుడైతే కనెక్షన్ ఇస్తారో అప్పుడు వాళ్ళది ట్యాప్ కనెక్టెడ్ అనేది రాసుకోవాలి తప్ప, మీరు శాంక్షన్ లెటర్ పైన వాళ్ళకి ట్యాప్ కనెక్షన్ ఉందని రాసుకుంటే అక్కడే టెక్నికల్గా తప్పు జరిగింది. కాబట్టి ఇప్పుడు రెక్టిఫై చేసుకోవాల్సిన బాధ్యత కూడా మీదే ఉంది. మీరు కనెక్షన్ ఇవ్వకోకుండా, నీళ్లు సప్లై చేయకోకుండా వాళ్ళ ఎంతో ట్యాక్స్ కలెక్ట్ చేస్తామంటే కరెక్ట్ కాదు కదా. ఫస్ట్ ఇమీడియట్గా ఈ నూట ఎనభై ఒకటి తీసేయండి. తీసేసి ఇప్పుడు మీరు
అంటే వీళ్ళు పొరపాటు ఏమైందంటే ఆ ప్రొసీడింగ్ ఫారం రెడీ అయిన ఆన్లైన్కి ఎక్కించుకోవడమే ఒక కనెక్షన్.
అది చేయకూడదు, చేయకూడదు,
ఆ కనెక్షన్ వాళ్ళకి ఇవ్వలేదు. ఇవ్వకనే వీళ్ళు ట్యాక్స్ కలెక్షన్కి వీళ్ళు పోతున్నారు. ఎందుకు కడతామనేది ఇది ఇది రెండు మూడేళ్లుగా మనం చెప్తాం.
కట్టకూడదు. ప్రజలు
అందుకే దాన్ని ఏం సాల్వ్ చేస్తే ఆన్లైన్ అని వీళ్ళు చెప్తారు అధికారులు.
మున్సిపాలిటీదే తప్పు హండ్రెడ్ పర్సెంట్. ప్రజలు చేయండి మీరందరూ.
దాన్ని ఏం
ఈ నూట ఎనభై ఒకటి not connected taps ఏవైతే ఉన్నాయో అవన్నీ రద్దు చేస్తున్నట్లు చేయండి. గవర్నమెంట్ లేదని ఉంటే నేను మాట్లాడి దాన్ని ఆన్లైన్లో తీసేయండి. ఏ ట్యాప్ అయితే నీళ్లు మీరు సప్లై చేస్తున్నారో ఆ ట్యాప్ బిల్ వేయండి. నువ్వు కనెక్ట్ కాని ట్యాప్ ఇప్పుడు బిల్ వేస్తానంటే కరెక్ట్ కాదు.
అది వెరిఫై చేయిస్తాను సార్. ఏది ఓల్డ్ ఉందో
చేసి ఇప్పుడు ఏది ఓల్డ్ ఉంటే అది ఆల్రెడీ వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నది ట్యాప్ కనెక్షన్ ఉన్న దానికి నువ్వు డబ్బులు వసూలు చేయి. దాంట్లో ఎవరు తప్పు పట్టరు. కానీ నువ్వు కనెక్షన్ ఇవ్వకుండా డబ్బులు వసూలు చేస్తావు.
ఇచ్చిందే నేను వచ్చి.
లేదులేండి, ఖచ్చితంగా డిసెంబర్ థర్టీ ఫస్ట్ లోపల లైట్లు వేపిస్తాను.
మైక్ అయినట్లు అయిపోయింది.
మైకులు అంటే మనం పడే బాధ అన్న, లైట్స్ అంటే పబ్లిక్ కదా, ఖచ్చితంగా చేపిస్తాను. అదే వేపిస్తానండి, చేయిస్తానులేండి compulsory.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.